ఎస్, సో ఫ్రెండ్స్, నా పేరు సలీం. ఈ బిజినెస్లోకి రాకముందు నేనేం చెప్పాను అంతా మీరు వీడియోలో చూసిరు. Yes or no? Yes or no? So ఒక క్యాబ్ డ్రైవర్గా నా జర్నీ స్టార్ట్ అయింది. తర్వాత ట్రావెల్స్ బిజినెస్ పెట్టాను. ట్రావెల్ బిజినెస్తో 24 లక్షల అప్పులోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుందామన్న సిచ్యువేషన్ నుండి ఈ వెస్టీజ్లోకి వచ్చి ఈరోజు మా లైఫ్ కంప్లీట్గా మారిపోయింది. నా హైయెస్ట్ ఇన్కమ్ 13,30,000 రూపాయలు పర్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్. ఇక్కడ నుంచి 75 లక్షల మర్సిడీస్ బెంజ్ కార్ తీసుకోవడం జరిగింది. బయట ఉంది 786 నెంబర్, నాదే అది. ఫస్ట్ ఫస్ట్ కొత్త కొత్తలో కార్ కొన్నప్పుడు అపార్ట్మెంట్లకి కిందికి దిగినప్పుడు ఈ కార్ చూసి అబ్బా ఎవరు అసలు నాదే కదా, నాకే ఎంత ఫీల్ అవుతుండే, అబ్బా నాదే కదా కార్ అని, రైట్? సో కారు కొన్నాను గొప్పతనం చెప్పట్లేదు. ఒక ట్యాక్సీ డ్రైవర్ని మీరు ఇలాంటి బెంచ్ మీద డ్రైవర్గా దొరికితే జీవితం ధన్యమవుతుంది అని ఆలోచించే వ్యక్తిని ఈరోజు అలాంటి కారు కొనగలిగిన అది వెస్టీజికా విన్నింగ్ టీం యొక్క సిస్టమ్ ద్వారా, రైట్? ఇల్లు తీసుకున్నాం 1,60,00,000 పెట్టి. తర్వాత ఫారెన్ ట్రిప్ వెళ్తున్నాం. ఎవ్రీ 4 to 6 మంత్స్కి ఫారెన్ ట్రిప్ వెళ్తున్నాం. సో ఇది ఎట్లా సాధ్యమైంది? 7వ క్లాస్ చదువుకున్నా, గట్టిగా కొడితే నాకు సెక్యూరిటీ జాబ్ లేదంటే డ్రైవర్ జాబ్, అంతకంటే పెద్ద జాబ్ దొరుకుతుందా? అలాంటి వ్యక్తి ఈ లైఫ్ స్టైల్ ఇలా చేంజ్ అయిందంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, కానీ కొన్ని పాయింట్స్ ఉన్నాయి ఏవైతే నేను ఫాలో చేశానో అవే ఈరోజు మీ ముందట చెప్పడానికి రెడీ ఉన్నారా? రెడీ ఉన్నారా? రైట్. సో